నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పంచముఖి హనుమాన్ కాలనీలో గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షానికి పాత రైల్వే గేటు వద్ద పట్టాల కింద నుండి వర్షపు నీరు రావడం వల్ల రైలు రాకపోకలకు ఇబ్బంది కలిగింది. పంచముఖి హనుమాన్ గుడిలో మురికి కాలువలోని నీరు చేరడం వల్ల గుడి ప్రాంతమంతా మురికి నీరుతో నిండిపోయింది. లోతట్టు ప్రాంతాలలో గల బతుకమ్మ కుంట ఇళ్లలోకి వర్షపు నీరు చేరి ప్రజలు రోజువారీ అవసరాలకు ఇళ్ల నుంచి బయటకు రాలేక ఇబ్బందులు పడుతున్నారు.
బ్రో, అరే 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 అరే, ఏం పోతున్నాయి నీళ్ళు? ఆ? రేంజ్ అబ్బా, గుళ్ళు గుడి గుద్ద మొత్తం. ఆ?
బతుకమ్మ కూడా మొత్తం మునిగింది.
ఏంటి?
బతుకమ్మ మొత్తం మునిగింది.
అవునా? నీళ్ళు మా మోరు నిండిపోవచ్చు.
మొత్తం మోర్లు కాదు, మొత్తం నీ రింగాడైంది బతుకమ్మ కూడా.
అవునా? అయ్యో, మొత్తం ఇళ్ళలో పోయినాయి.
వీడియో పంపేది,
ఆ?
వీడియో తీసి పంపేస్తాను.
ఉమ్. ఓ ఇన్నుచా గేట్ నుంచి తీసుకో.
వీడియో తీసుకొస్తున్నా.
ట్రాక్ పట్టాలు కూడా మునిగినాయి మొత్తం అటు.
ఏ
ఆడ కలుదుకనం కాడ మొత్తం పట్టాల అటు మొత్తం నీళ్ళే ఉన్నాయి.
నీళ్ళు ఉన్నాయా?
ఉమ్.
పైకి తెలుసు.
ఉమ్.
అగో పోరగాళ్ళు పడతారు ఆడ.
ఏంది ఏం కథ ఏందమ్మా?
పాపం కుక్క పిల్ల ఒకటి కొట్టుకుపోయింది.
బతుకమ్మ కుంట్ల అయితే మొత్తం మొత్తం మునిగినాయి.
ఆ.
బతుకమ్మ కుంట్ల మొత్తం మునిగినాయి ఇల్లు. బతుకమ్మ కుంట్ల ఇల్లు ఇల్లు మొత్తం నీళ్ళే. బతుకమ్మ కుంట్ల మొత్తం నీళ్ళే. వస్తాయి వస్తాయి ఇప్పుడు. అగో
ఉమ్. చల్.
ఆ వీడియో తీసిన నాకు పంపి నాకు.
ఉమ్, తీసిన సరే, నీకు పంపుతా మొత్తం ఆందాక మళ్ళీ.
బాబా.